ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా వృశ్చిక రాశి వారిపై శనిగ్రహ ప్రభావం ఎలా ఉంటుంది, నక్షత్రం ప్రకారం, పేరు బలం ప్రకారం వృశ్చిక రాశి అయితే ఆ వృశ్చిక రాశి వారికి శని ఫస్ట్ నుంచి జీవితంలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా పాజిటివ్గా ఉంటే ఎలాంటి రిజల్ట్స్ కనిపిస్తాయి, వాళ్ళకి నెగిటివ్గా ఉంటే ఎలాంటి రిజల్ట్స్ కనిపిస్తాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఫస్ట్ శని గ్రహం కనుక పాజిటివ్గా ఉంటే ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. శనిగ్రహం ఏం చేస్తుంది, శనిగ్రహం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా చాలా వీడియోల్లో ఉంటాయి. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తే శని కనుక బలహీనంగా ఉంటే ఫస్ట్ ఇలా చూద్దాం. శని బలహీనంగా ఉంటే ఫస్ట్ నుంచి కూడా ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో 3, 4 స్థానాల మీద ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మూడో స్థానం అనగానే ఏంటంటే రకరకాల ఆలోచనలు, రకరకాల కోరికలు, ఇది కావాలి, అది కావాలి, అలా ఉండాలి, ఎలా ఉండాలి, ఏదైనా సరే ఎలాగోలా సంపాదించుకోవాలి, ఈ కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఏది ట్రై చేసినప్పటికీ కూడా అది వెనక్కి వెళ్ళడం, ఇబ్బంది పెట్టడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. స్టెబిలిటీ అనేది లైఫ్లో చాలా తక్కువగా ఉంటుంది. ఎంత ట్రై చేసినా సక్సెస్ అనేది కూడా చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎంత హార్డ్ వర్క్ అనమాట, ఎంత హార్డ్ వర్క్ చేస్తారంటే అంత హార్డ్ వర్క్ చేస్తారు, అయినా సరే వచ్చేది మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. తిరుగుడు ఎక్కువగా ఉంటుంది. చదువు, సంసారం, కెరియరు, జాబు, ఇలా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ బాధ్యతలు, లేకపోతే తండ్రికి సాయం చేయడం, ఇలాంటివి చేసి చేసి బాల్యం కానివ్వండి, యవ్వనం కానివ్వండి, బర్డెన్గా ఉండే అవకాశం అనేది శని 3, 4 స్థానాల్లో బలహీనంగా ఉన్నప్పుడు ఎక్కువగా జరుగుతుందన్నమాట. ఇక మూడో స్థానంపై ఇలా మూడో స్థానానికి అధిపతి అయిన శని ఒకవేళ జాతకంలో నెగిటివ్గా ఉంటే ఈ ఏదైతే ప్రేమ, లేకపోతే ప్రేమించిన వాళ్ళు, మనం ఇష్టపడే వాళ్ళు, వీళ్ళకి ఎంత ఇష్టమున్నా సరే చెప్పాలంటే కుటుంబ పరిస్థితులు, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు ఒకవేళ చెప్తే మనం తర్వాత ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ అడ్డు పెట్టేసి మనకు బాగా నచ్చిన వాళ్ళని కూడా జీవితంలో దూరం చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. దాని ఎఫెక్ట్ అనేది జీవితంలో చాలా కాలం ఉండే అవకాశం ఉంటుంది. దాని సఫరింగ్ కూడా కొంతవరకు ఎప్పుడు కూడా కన్నీళ్ళు పెట్టించేలా ఉంటుంది. దీనివల్ల అలవాట్లు కూడా ఎక్కువ అవుతాయి. జీవితంలో ఈ శని మూడో స్థానాధిపతి అయ్యి నెగిటివ్గా ఉన్నప్పుడు ఈ ముందు తాగందానో లేకపోతే ఏదో ఒక వ్యసనానికి బానిస ఉంది, ఆ బాధ మర్చిపోలేము అనేది పర్మనెంట్గా ఉండిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఎప్పుడైనా సరే మనం ఎంత హానెస్ట్గా చేసినా, ఎక్కడ వర్క్ చేసినా సరే పై వాళ్ళు ఎవరు ఉంటారు, మేనేజర్లు కానివ్వండి, లేకపోతే తల్లిదండ్రులు కానివ్వండి, ఎవరికి కూడా పాజిటివ్గా కనిపించదు. చేసినంతసేపు చేయించుకోవడం, తర్వాత ఏదో ఒక వంక పెట్టి చేయనోళ్ళు, మన అన్నదమ్ములు కావచ్చు, లేకపోతే కొలీగ్స్ కావచ్చు, ఎవరు ఏ పని చేయనోళ్ళు కూడా చేసాడురా చూడరా ఎలా చేశాడో ఇలా ఒక మాట అనేయడం అనమాట. అలాగే మనశ్శాంతి అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఏదో ఒకటి మాట పడాల్సి రావడం, ఏదో ఒక దాంట్లో ఇరుక్కుపోవడం, ఎప్పుడు ఏదో దాన్ని అవుతుందా అని భయపడడం, ఇలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ మూడో స్థానం అధిపతి అయిన శని నెగిటివ్గా ఉన్నప్పుడు మనకి డబ్బున్నా లేకపోయినా కొంతవరకు ఈ కొంత బాగుందనుకోగానే ఇంట్లో కావాల్సిన వస్తువులు, ఏసీ కావచ్చు, లేకపోతే బైక్ కావచ్చు, కార్ కావచ్చు, నగలు కావచ్చు, ఇలాంటివి కొనుక్కోవాలని ఆశ కలగడం, వాటిని కొనుక్కోవడం, మళ్ళీ వాటికి సరిగ్గా ఈఎంఐలు కట్టకపోవడం, తెచ్చింది ఫైనాన్స్లో బైక్ వెనక్కి వెళ్ళిపోవడం, ఇలాంటి పరిస్థితులు కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఏది కూడా ఇలా జరుగుతుంటే హ్యాపీగా అనిపించే అవకాశం కూడా తక్కువగా ఉంటుందన్నమాట. ఒకవేళ నాలుగో స్థానంకి వచ్చేసరికి నాలుగో స్థానం అనగానే ఎమోషన్స్, అలాగే లగ్జరీ లైఫు, తల్లితో రిలేషన్లు, కుటుంబ పరిస్థితులు, ఇవన్నీ కూడా ఎక్కువగా నాలుగో స్థానం చూపిస్తుంది అనమాట. ఇలాంటి నాలుగో స్థానంలో శని, నాలుగో స్థానాధిపతి అయిన శని గనక బలంగా లేనప్పుడు ఖచ్చితంగా ఏం పాపం చేశాను రా బాబు జీవితంలో, ఎందుకు ఇలా బాధలు పడుతున్నాం? ఎందుకంటే నాలుగో స్థానం అనేది ఎక్కువ శాతం కర్మస్థానం అవుతుందన్నమాట. అన్నింటికి రిస్ట్రిక్షన్సే. ఏదన్నా డ్రింక్ తాగుదాం, వద్దులే ఎందుకులే, లేకపోతే ఎక్కడికైనా వెళ్దాం, ఎందుకులే ఎక్కడికి వెళ్తాంలే, ఇప్పుడు వెళ్ళబుద్ధి అవ్వదు, ఏ పని చేయబుద్ధి అవ్వదు, ఏదో ఆలోచనలు, ఫ్రెండ్స్తో హ్యాపీగా తిరగబుద్ధి అవ్వదు, లైఫ్ అంతా కూడా లోన్లీగా ఉండడం, ఎంతవరకు చెప్పాలో సమాధానం అంతవరకు ఫ్రెండ్స్కి కానీ ఇంట్లో కానీ భార్యకి కానీ చెప్పడం, అలా మూడీగా ఉండడం. అలా అని ఏదైనా పనికొచ్చే పనులు చేస్తున్నామంటే అవి మొదలు పెడితేనే అవి ముందుకు వెళ్ళవు. ఈ పరిస్థితి ఖచ్చితంగా 40 ఏళ్ళు 35 ఏళ్ళ వరకు అనుభవించే అవకాశం ఉంటుంది. తర్వాత కొంతవరకు మీ కర్మంతా కరిగిపోయి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక శని బలంగా ఉంటే మూడో స్థానానికి సంబంధించి చాలా వరకు సపోర్ట్ అనేది అనమాట. మేనమామలు కావచ్చు, మీరు ఎక్కడ ఎలా ఉన్నా సరే వేరే వాళ్ళ సపోర్ట్ ఉంటుంది. వాళ్ళు మీ లైఫ్ని చేంజ్ చేయడానికి కావాల్సిన అవకాశాలను కానివ్వండి, డబ్బులను కానివ్వండి సమకూర్చడం, మిమ్మల్ని ఎదగడానికి వాళ్ళు పుష్ చేయడం అనేది జరుగుతుంది. దానివల్ల కొంతవరకు బాల్యంలో కానివ్వండి, మధ్యలో కానివ్వండి, యవనంలో కానివ్వండి, ఇలా ఈ లైఫ్లో ఇబ్బంది లేకుండానే వెళ్ళిపోతుంది అనమాట లైఫ్ అనేది. మనకి బంధాలు బంధుత్వాల్లో కూడా చిరాకులు లేకుండా మనం వాళ్ళకి పెట్టడం, వాళ్ళు మనకి పెట్టడం. కానీ ఏంటంటే రిలేషన్లో డిస్టర్బెన్స్ లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఒక ఫోన్ చేయగానే మన చుట్టాలు మనకి సపోర్ట్గా ఉంటారు, ఫ్రెండ్స్ సపోర్ట్గా ఉంటారు, తల్లిదండ్రులు కూడా కొంతవరకు వీడు కష్టపడుతున్నాడు కదా, వీడి వాటా వీడికి ఇవ్వాలి, కష్టపడినోడిని ఒకలాగా, కష్టపడినోడిని ఒకలాగా ఖచ్చితంగా చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఈ ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ కూడా అంత ఈజీగా అవ్వకపోయినా ఎలా అయినా సరే వాటిని సాధించాలని పట్టుదల ఉంటుంది. ఏదైతే ఏమనుకున్నారు మన మనసులో ఉన్నది మనం చెప్పేయాలి, మనం ఏదైతే అనుకుంటున్నామో అది చెప్పేయాలని గట్టిగా బలంగా నమ్మి ఖచ్చితంగా చెప్పేస్తారు. రిలేషన్స్లో సఫర్ అయినా అవ్వకపోయినా మీ మనసులో చెప్పేయడం వలన కొంత మెలికలు తిరిగినప్పటికీ కూడా మీరు అనుకున్నట్టుగానే అది జరిగి కొంతవరకు సంతోషంగానే ఈ మనసు ఉండే అవకాశం ఉంటుంది. ఈ వ్యసనాల్లో కూడా ఆనందానికి సంతోషానికి తప్ప ఎప్పుడైనా తప్ప రోజు తాగడం అనో రోజు పిచ్చి పిచ్చి పనులు చేయడం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. శని మూడో స్థానానికి అధిపతి అయ్యి బలంగా ఉన్నప్పుడు అన్నదమ్ములతో గొడవలు తగ్గుతాయి, కుటుంబ జీవనం అనేది చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వర్క్ లైఫ్కి వచ్చేసరికి మన పై అధికారులు కావచ్చు, మన తోటి వాళ్ళు కావచ్చు, అందరూ కూడా మీ శ్రమను గుర్తిస్తారనమాట. శని అంటే శ్రమ, శ్రమను గుర్తిస్తే శని బలంగా ఉన్నట్టు, గుర్తించకపోతే బలహీనంగా ఉన్నట్టు. ఇక నాలుగో స్థానం విషయానికి వస్తే శని బలంగా ఉంటే లగ్జరీ ఉన్న దాంట్లో 10,000 జీతం వచ్చిన 2,000 కట్టి ఈఎంఐలు కట్టి లగ్జరీ వస్తువులు తెచ్చుకోవడం, ఎక్కడా మాట పడకుండా బతకడం, ఎవరితోనూ కూడా మాట అనిపించుకోకపోవడం. ఎక్కువ శాతం ఏంటంటే ఎక్కడ జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి, ఎక్కడ జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోకూడదు అన్నీ తెలుసుకోవడం, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండడం, ఎప్పుడు నవ్వుతూ ఉండడం, ఏం జరిగినప్పటికీ కూడా దాన్ని యాక్సెప్ట్ చేసే అంత మంచి బుద్ధి ఉండడం. ఎందుకంటే ఎప్పుడైతే మనకి శని బలంగా ఉంటాడో నాలుగో స్థానం అనేది కొంతవరకు వైట్ పెద్ద స్థానం అన్నమాట. విశాలమైన ఆలోచనలు ఉండడం, తప్పు రైటు తెలియడం, ఎక్కడ ఎలా ఉండాలో కూడా బాగా తెలియడం అనేది ఈ నాలుగో స్థానానికి అధిపతి శని నేర్పిస్తాడనమాట. దీంతోపాటు భార్య వచ్చిన తర్వాత లైఫ్లో మంచి చేంజెస్ రావడం, ఆవిడ నుంచి ఆదాయం రావడం కానీ, ఆవిడ యొక్క ఆలోచనల వల్ల జీవితంలో చక్కటి మార్పు రావడం అనేది కూడా శని బలంగా ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శత్రువులు ఏమీ చేయలేరన్నమాట. ఎంతమంది శత్రువులు ఉన్నా ఎప్పుడు కూడా వాళ్ళ మీద చాలా వరకు విజయం అనేది మీదే ఉంటుంది. ఇక మనీ పరంగా కానివ్వండి, ప్రొఫెషన్ పరంగా కానివ్వండి, మీరు చేసిన దానికి ఖచ్చితంగా మిస్ అవ్వకుండా వస్తుంది. ఎక్కడైనా ఇచ్చిన డబ్బులు కానీ మీకు రావాల్సినవి కానీ కొంతవరకు మీకు అందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. 3, 4 స్థానాలకు అధిపతి అయిన శని బలంగా ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, బలహీనంగా ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూసాం కదా. అయితే సినిమా దశ 19 ఏళ్ళు కూడా శని బలంగా ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి, బలహీనంగా ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే దశ జరుగుతున్నప్పుడు శని బలంగా ఉన్నాడో లేదో తెలుసుకుని, ఒకవేళ బలహీనంగా ఉంటే ఇలాంటి ఫలితాలు ఫస్ట్ నుంచి ఉంటే సినిమా దశలో ఇంకా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఆ సినిమా దశలో శనికి జపం చేయించుకోవడం, శనికి సంబంధించిన రత్నాన్ని ధరించడం ఇలాంటివి చేస్తేనే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.